నమస్తే, S R seven T V news కి స్వాగతం. న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామని, లేకుంటే ఆత్మహత్యలే శరణ్యమన్నారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం ఉటుపాలెంకు చెందిన మల్లికార్జున నాయుడు, ఉమేష్ చంద్ర నాయుడులు కొనుగోలు చేసిన సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై ఒకటి భూమిలో ఎటువంటి పరిహారం చెల్లించకుండా బెదిరింపులకు పాల్పడుతూ రోడ్డు వేస్తున్నారని మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. జీవనోపాధి నిమిత్తం కువైట్ వెళ్లిన నేపథ్యంలో తమ భూమి మీదుగా కాలువ వేసినప్పటికీ ఆ నష్టపరిహారం కూడా తమకు రాలేదని వాపోయారు. నష్టపరిహారం కోసం మండల స్థాయి అధికారుల నుండి జిల్లా స్థాయి అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమకు న్యాయం జరగలేదని కన్నీటి పర్యంతమయ్యారు. ఊటుపాలెం వెళ్లేందుకు దారి ఉన్నప్పటికీ అక్కడ రోడ్లు వేయకుండా తన భూమి ద్వారా రోడ్లు వేస్తున్నారని, తమకు పరిహారం చెల్లించి రోడ్డు వేసుకోండని సంబంధిత గుత్తేదారుడిని ప్రశ్నిస్తే మొదట్లో ప్రభుత్వం నుండి నష్టపరిహారం ఇప్పిస్తామని, ఇప్పుడేమో నీకు దిక్కున్న చోట చెప్పుకో అని బెదిరిస్తున్నారని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. భూమి సర్వే చేయడానికి వచ్చిన అధికారులను కూడా ఆ గుత్తేదారుడు బెదిరింపులకు పాల్పడినట్లు వారు ఆరోపించారు. పది మందికి ఉపయోగపడే రోడ్లకు మేము అడ్డు కాదని, మాకు జరుగుతున్న అన్యాయానికి న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామని, లేకుంటే ఆత్మహత్యలే మాకు శరణ్యమని బాధితులు వాపోతున్నారు.
సార్, నా పేరు మల్లికార్జున, మాది ఊటిపాలెం సార్. ఈ మడి రెండు వేల పదకొండులో మేము కొన్నాం సార్. ఇప్పుడు పద్నాలుగు పదమూడున్నర పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ కాలువ వచ్చేసి సుమారుగా వెళ్ళిపోయింది సార్. అప్పటి నుంచి మాకు ఒక రూపాయి కూడా డబ్బు రాలేదు. మా బతుకుదెరువు కోసం మేము కువైట్కి వెళ్ళిపోయినాము. మాకు తెలియకుండా కూడా కాలువ తీసేసినారు. మధ్యలో వచ్చినప్పుడల్లా వీళ్ళకి వాళ్ళకు పిటిషన్ ఇస్తా వచ్చినాము. ఆ డబ్బు ఒక రూపాయి రాలేదు. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మళ్ళీ రోడ్డు వేస్తున్నారు సార్. ఈ రోడ్డు వల్ల మేము అజ్జాప్ చేస్తే ఫస్ట్లో వచ్చినప్పుడు ఈ దారి కూడా లేదు. దారి అయితే ఇది సార్, ఇదే ఇట్లుండింది. ఆడ బ్రిడ్జి వేయబడుతుందని చెప్పనేసి వాళ్ళు బెదిరించి ఈ రోడ్డు వేస్తున్నారు. దీనికన్నా ముందు మనుషులకు ఇబ్బంది పడుతున్నారు, కాలువ చేసినారని చెప్పనేసి కొంచెం కాలుదారి మధ్య ఇడిచిండాము. ఆ తర్వాత వీళ్ళు రోడ్డు పైన వచ్చిందని చెప్పనేసి వీళ్ళు బెదిరించి రోడ్డు వేస్తుంటే అప్పుడు కూడా తిరగబడినాం సార్. తిరగబడితే వాళ్ళు ఏమన్నారు, లేదు మీ డబ్బులంతా మొత్తం మేము కట్టిస్తాము, వాళ్ళ దగ్గర రప్పిస్తాము, వాళ్ళు ఏలైన పరిస్థితుల్లో మేమైనా కట్టేసి మేము ఆ లెక్క మేము తీసుకుంటాం అన్నారు సార్. కలెక్టర్ కూడా అర్జీ చేసిన సార్, కలెక్టర్ అర్జీ చేసిన, ఎంఆర్ ఆఫీస్కి పిలిపించినారు, ఆడికి వచ్చిన. నా నా పట్టాలో పోయి ఎంత సార్ ఇప్పుడు అంతా కూడా నేను చూపిస్తున్నా సార్. ఈ కాలువ, కాలువకి ఈ పక్క రోడ్డు, కాలువ కాలువకి ఆ పక్క రోడ్డు కూడా నా పట్టాలోనే ఉంది సార్. అంత భూమి పెట్టుకునే ఏదో తిని తినక సంపాదించు. నా భార్య మెల్లో చూడండి సార్, ఏమి లేకుండా అమ్ముకొని తీసుకునే భూమి సార్ ఇది.
అటువంటి భూమి, అంత భూమి నువ్వు ఈరోజు తీసుకుని వెళ్ళిపోతే మేము ఎట్ సార్ బతకాలా? ఈ కాంట్రాక్టర్ సార్
కాంట్రాక్టరు ఆయన ఇప్పుడు వచ్చేసి మండల జెడ్పీటీసీనా ఏదే
ఏడు వందల ముప్పై ఒకటి సార్, పాత పట్టా సార్. ఇరవై నా ఈ రెండు వేల ఇరవై రెండు వేల పదకొండులో సార్ ఇది కూడా. మేము రోడ్డు బేదని చెప్పలేదు సార్, మాకేదో సెటిల్ చేసేయండి. అంత భూమి పోతా ఉండి.
చంద్ర సార్ నా పేరు. ఈ సంబేపల్లి మండలం ఊటిపాలెం ఊర్లో రోడ్డు వేస్తున్నారు. మా భూమిలో రోడ్డు అంతా పోయి ఉన్నది, కాలువ అంతా వేసినారు. మాకు ఏదన్నా న్యాయం చేయమంటే నాగేశ్వర్ వచ్చేసి మమ్మల్ని బెదిరించి రోడ్డు లేని దాన్ని దాన్ని క్లియర్ చేసి రోడ్డు దాన్ని మా దాంట్లో వేస్తున్నాడు. మాకు ఏదన్నా న్యాయం చేయమంటే చేస్తాంలే చేస్తాంలే ఎన్ని రోజులని ఇప్పుడు మమ్మల్ని బెదిరించి పోలీసు వాళ్ళ దగ్గర ఫోన్ చేయించి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి మేము ఏమన్నా మాట్లాడితే మేము లోపల ఇచ్చి మేము రోడ్డు పని చేయించుకుంటాను మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఇదంతా చేసేది కాంట్రాక్టు నాగేశ్వర నాయుడు. మాకు ఏదన్నా న్యాయం చేయమని మన మంత్రి గారిని, మన పెట్టు ప్లస్ రాంప్రసాద్ రెడ్డిని అందరినీ కోరుకుంటున్నాం. మన ఊరు వాళ్ళకు ఏదో మన రాంప్రసాద్ రెడ్డి మాకు మేలు చేస్తాడని కోరుకుంటున్నాం. మాకు ఖచ్చితంగా మేలు చేయాలా అని నేను చెప్తాను. కావాలంటే మీరు కూడా వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు. రాంప్రసాద్ రెడ్డి సార్ కానీ, లేదు లక్ష్మీప్రసాద్ సార్ కానీ అందరినీ ఎంక్వైరీ చేసుకొని దీనికి ఎక్కపక్క రోడ్డు ఉన్నది, ఇది ఈ ఊరిది అన్యాయం జరుగుతుంది అని ఆయన కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి దీన్ని మాకు ఏదన్నా కొంత సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి రాంప్రసాద్ రెడ్డి సార్కి రెండు చేతులు దండం పెడతాను, మాకు కొంచెం దయచేయండి సార్. ఈయన చాలా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని, చాలా ఆరేసుకుని పట్టిస్తున్నాడు. ఈ చేతులకి బెదిరేయడము, ఏదన్నా మాట్లాడితే ఇంకొకడు వాళ్ళ వాళ్ళ అసిస్టెంట్ ఒకడు ఉన్నాడు, వాడు వచ్చేది నేనంటే ఏమైతే అది చేసుకోపో, నీకు ఏడదాకా తెలుసు, నువ్వు ఏం చేయగలుగుతావు నువ్వు, ఈ రోజు కూడా బెదిరిస్తాను అన్నాడు పోలీస్ స్టేషన్ కాడ ఉంటే. ఎస్ఐ సార్ ఉండి నువ్వు సరేలే నీకెందుకు నువ్వు పక్కన ఉండని చెప్పానంటే వాడు సరేలే అన్నప్పుడు పక్కకు పోతాడు.